సార్ చెప్పండి, aditya 369 రిలీజ్ అయింది, ఎట్లుంది సినిమా? అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది చూస్తే?
ఇప్పుడు కొత్త ట్రెండ్ అండి, అప్పుడు పాత ట్రెండ్. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఇది కొత్త, అప్పుడు జనరేషన్ వాళ్ళకి చూశారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ నెక్స్ట్ సీన్ ఏమవుతుందని కొద్దిగా ఐడియా ఉంటుంది.
ఓకే, అదొక అద్భుతం అప్పట్లో.
అప్పుడు కాబట్టి టైమ్ మిషన్లో మూవ్ అయ్యి ఇండిపెండెన్స్ డే బిఫోర్ వెళ్ళి హిస్టారికల్ ప్లేసెస్ అవన్నీ చూడటం కాబట్టి అదొక అనుభూతి.
సో 1991లోనే అంత టెక్నాలజీ ముందుగా ఆలోచించాడు డైరెక్టర్ సింగీతం శ్రీనివాస్ గారు. సో ఎలా అనుకోవచ్చు మన డైరెక్టర్ తెలుగు cinema?
అంత అది మనకి ఎప్పుడు ట్రెండ్ అనేది డైరెక్షన్లో ఉండే ఉండింది. అప్పుడు జగన్మోహిని మూవీ కానీ అప్పుడు కానీ అన్ని విజువల్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చే మూమెంట్కి ఇప్పుడు ఇది. కానీ ఓవరాల్గా
అప్పుడు జామ్స్ కెమెరాన్స్ అతను.
సో time machine నిజంగానే ఉంటే ఎట్లా ఉంటుంది?
time machine అంటే బాగుంటుందండి. చైల్డ్హుడ్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఎంజాయ్ చేయొచ్చని ఆనందంగా ఉంటుంది అంతే మాకు.
సార్ చెప్పండి, ఎట్లా ఉంది సినిమా?
బాగుందండి, చాలా బాగుంది.
సో time machine, ముఖ్యంగా ఇందులో time machine అనేది చాలా క్రేజీగా ఉంది. సో 1991లోనే ఇంత ముందుగా ఆలోచించిన డైరెక్టర్ అయితే ఒక హాలీవుడ్ రేంజ్లో అయితే సినిమా రూపొందించారు.
అవును,
ఎట్లా అనుకోవచ్చు?
అప్పట్లో జేమ్స్ కామెరాన్స్ అనుకోవచ్చు అతన్ని.
సింగీతం శ్రీనివాసరావు.
సంగీతం శ్రీనివాసరావుని అప్పట్లో జేమ్స్ కామెరాన్స్ అనుకోవచ్చు.
సో మీకు అప్పుడు సినిమా చూసినప్పుడు ఎంత ఎక్సైట్మెంట్ ఉంది? అప్పుడు 1991 అంటే మీరు అప్పుడే
అంటే అప్పుడు నేను 8th class 7th class చదువుతుంటాను నేను.
సో
అప్పుడు ఇంట్లో వాళ్ళతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తాం అప్పుడు. ఇప్పుడు ఇంకా ఓన్గా ఉంది, మా పిల్లలు వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు అంతే.
ఇప్పుడు సొంతంగా.
మీ పిల్లలకు చెప్పారా time machine ఇట్లా అప్పుడు ఉండే ఇట్లా?
చెప్పాం, అందుకే చూస్తామని ఎగ్జైట్ అయ్యేసి వాళ్ళు బాగా చూసి ఎంజాయ్ చేస్తున్నారు ఫిల్మ్ని. Okay, thank you.
36
Sir చెప్పండి, aditya 369 సినిమా రిలీజ్ అయింది, ఎట్లా ఉంది సినిమా?
చాలా బాగుందండి. నేను అప్పట్లో మొదట్లో చూసినప్పుడే నాకు కాకతీయుల సామ్రాజ్యాల గురించి చాలా ఎక్స్ప్లెయినింగ్ అన్నది గుడ్ will లాగానే మంచిగా గుర్తుండిపోయింది. మళ్ళీ ఇప్పుడు రీపీటింగ్ మళ్ళీ అట్లా సెట్ చేసినందుకు చాలా బాగుంది సినిమా అయితే.
time machine పెట్టారు ఇక్కడ, ఎట్లా ఉంది time machine?
Time machine సినిమాలో చూసినట్టు అనిపిస్తుందండి.
సినిమాలో చూసినట్టే ఉంది. సో అప్పట్లో 1991లోనే ఇంత ముందుగా ఆలోచించాడు డైరెక్టర్ సింగీతం శ్రీనివాస్, ఎట్లా అనుకోవచ్చు అది?
అవును, చాలా బాగుందండి. దానికి దీనికి అన్నది ఒక పాత కాలానికి ఉంది, ఇప్పటికి అప్డేట్ అయిన వర్షానికి ఎంత జాగ్రత్త ముందు కేర్ తీసుకోవాలన్నది దాని గురించి అయితే గిట్ట యాంటీవైరస్ అయినా కూడా దేంట్లో అయినా రాబోయే ఫ్యూచర్ గురించి ఒక ఐడియా అన్నది మనకు కనిపించింది అన్నట్టు సమాజంలో.